Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేను మీషో లో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ డ్రెస్ గురించి అయితే రివ్యూ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. క్వాలిటీ ఎలా ఉంది, అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. మనం అన్నిటికన్నా కూడా అన్ని యాప్స్ కన్నా అమెజాన్, ఫ్లిప్కార్ట్, అజియో ఇలాంటి అన్నిటికన్నా కూడా మీషోలో మనం డ్రెస్సెస్ తీసుకుంటే సేమ్ డిజైన్స్తో అమెజాన్లో కూడా ఉంది. ఇదైతే దాంట్లో అయితే ఒక 800 అలా ఉందండి. అదే మనం మీషోలో తీసుకుంటే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి డ్రెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఎంత కాస్ట్ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే డ్రెస్ అయితే చూసేయండి. డ్రెస్ అయితే మనకి జార్జెట్ క్లాత్ వచ్చేసి ఇలా ప్రింట్స్ లాగా ఉంది కదా. మనకి నార్మల్ ప్లెయిన్ ఒక శారీ తీసుకొని స్టిచ్ చేసుకోవాలన్నా మనకి స్టిచ్చింగ్ కాస్టే ఒక 500 అలా తీసుకుంటారు. బట్ ఇది బిలో 400లోనే మనకి స్టిచ్ చేసి, అలాగే క్లాత్ కూడా మంచి ప్రింట్ అయితే ఉందండి. ఫ్లవర్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. గ్రీను అలాగే పింక్ కలర్ కాంబినేషన్ వైట్ మీద వచ్చింది. స్టిచ్చింగ్ కూడా సూపర్ స్టిచ్ చేశారండి. మనకి బుట్ట హ్యాండ్స్ పెట్టారు, ఎలాస్టిక్ వేసేసి, అలాగే మనకి ప్రిల్స్ పెట్టేశారు. అండ్ మనకి నడుము దగ్గర పెట్టారు, అలాగే మనకి కొంచెం కింద కూడా ప్రిల్స్ పెట్టారు, అలాగే మనకి థ్రెడ్స్ ఇచ్చారు. నెక్ కూడా మనకి రౌండ్ నెక్ ఇచ్చేసి అలాగే కొంచెం we cut ఇచ్చారు. దానికి కూడా మనకి థ్రెడ్స్ ఇచ్చారండి మనం నాట్ వేసుకోవడం కోసం. అండ్ మంచి ఫినిషింగ్తో అయితే స్టిచ్చింగ్ అయితే చేశారండి. దానికి అస్సలు మనము ఏమి ఫాల్ట్ అయితే చెప్పకూడదు మనము స్టిచ్చింగ్కి అయితే. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఇన్సైడ్ లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ ఇచ్చారండి. మనం సమ్మర్లో కూడా చాలా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే కాటన్ లైనింగ్ ఇవ్వడం వల్ల మనకి కూల్గా ఉంటుంది అండ్ స్మూత్గా ఉంటుంది. అదే మనకి ఏదో సిల్క్ అలా ఇచ్చారంటే మనం ఎక్కువసేపు వేర్ చేసుకోలేము. అందుకని కాటనే ఇచ్చారు. కాటన్ క్లాత్ కూడా మంచిగానే ఉంది. ఓవరాల్గా స్టిచ్చింగ్ అయితే ఇలా ఉందండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తాను. ప్రైస్ అయితే 420 రూపీస్ అలా అయితే వచ్చిందండి. మనం బయట క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకోవాలంటే ఈ డ్రెస్సే మనకి 800 అలా అవుతుంది అనుకుంటున్నా, ఎంత తక్కువగా స్టిచ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ. బట్ మనకి 420 రూపీస్కి స్టిచ్ చేసి కూడా ఇచ్చారు. వాళ్ళు దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయండి. ప్రింట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంది. మీకు కావాలంటే బై చేసుకోండి. బట్ కాకపోతే మీరు ఉన్న సైజు కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా అయితే మీరు ఆర్డర్ చేసుకోండి. మీది ఎం సైజ్ అంటే ఎల్ సైజ్ ఆర్డర్ చేసుకోండి. అలాగే ఎల్ అంటే ఎక్సెల్ అలా ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ప్రైస్ చార్ట్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మనకు బ్రాండెడ్ ఏం కాదు కదా, నార్మల్గా ఎవరో స్టిచ్ చేసేసి ఇలా సెల్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు మెజర్మెంట్స్ డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ప్రైస్ చార్ట్ చూసుకొని ఒకసారి మీరు ఆర్డర్ చేసుకోండి. నాకైతే ఈ డ్రెస్ చాలా చాలా నచ్చిందండి. ట్రస్ట్ మీ అండి. ఒకసారి మీరు ఆర్డర్ చేసుకుని వేర్ చేసుకున్నాక మంచి ట్రెండీ లుక్ అయితే ఉంటుంది.
అండ్ దీని కోడ్ డీటెయిల్స్ అవన్నీ నేనైతే కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఎవరైనా కావాలంటే మీరు అక్కడ ఒకసారి చూసుకోండి. అండ్ ఇంకా నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. నేను డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు మంచి రీజనబుల్ కాస్ట్కి మంచి క్వాలిటీతో ఉంటే వాటి గురించి అయితే జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తానండి. ఎందుకంటే మనీ వాల్యూ నాకు తెలుసండి. మీషోలో చాలా రీజనబుల్ కాస్ట్కి మనం ఒక 1000 రూపీస్లో ఒక 3 డ్రెస్సెస్ కొనుక్కున్నా కానీ మనకు బాగా యూజ్ అవుతుంది. అదే మనము మాల్స్కి వెళ్ళినా కానీ ఎక్కడైనా బై చేసినా కానీ ఒక 1000 రూపీస్కి ఒక డ్రెస్ కూడా రావట్లేదు. బయట స్టిచ్ చేసుకున్నా కానీ రావట్లేదు. అసలు స్టిచ్చింగ్కే ఒక 500 600 అలా అడుగుతున్నారు. కాబట్టి ఇలా బై చేసేసుకొని మనము మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. అలానే మనం ట్రెండీగా కూడా ఉండొచ్చు. మీషోలో చాలా రీజనబుల్ కాస్ట్కి మంచి ట్రెండీ డ్రెస్సెస్ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మింత్రాలో దొరికే డ్రెస్సెస్ అన్నీ ఇందులో అవైలబుల్గా ఉన్నాయండి. కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ ఉండొచ్చు, బట్ అంత డిఫరెన్స్ ఏ ఉండదు. బట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామంది బై చేస్తున్నారు, చాలామంది రివ్యూస్ కూడా ఇస్తున్నారు. నేనైతే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇస్తానండి. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you.